అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక ఎన్టీఆర్ హాస్పిటల్ వద్ద మరియు రైల్వే స్టేషన్ వద్ద అన్నా క్యాంటీన్లు ప్రారంభం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, ఆయనతో పాటు మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్సీ బుద్ధ నాగజగదీష్, బీజేపీ జిల్లా అధ్యక్షులు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, టీడీపీ జిల్లా అధ్యక్షులు బత్తుల తాతయ్యబాబు పాల్గొన్నారు. అనంతరం కొణతాల రామకృష్ణ గారి చేతుల మీదుగా శిలాఫలకం ఆవిష్కరించి రిబ్బన్ కట్ చేసి అత్యంత ఘనంగా అన్న క్యాంటీన్స్ ప్రారంభించారు. అనంతరం దివంగత నేత ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ముఖ్య అతిథుల చేతుల మీదుగా అక్కడికి వచ్చిన వారికి భోజనం వడ్డించారు. అలాగే అక్కడ వారితో కలిసిమెలిసి భోజనం చేసి అక్కడ వారికి భోజనం రుచుల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా భోజనం చేసిన ప్రతి ఒక్కరూ ఇంత చక్కటి భోజనం పెట్టి ఆకలి తీర్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే కూటమి నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏవైతే హామీ ఇచ్చిందో అవన్నీ చేసి చూపిస్తుందన్నారు. అందులో భాగంగా రెండో విడతలో రాష్ట్రమంతటా 72 చోట్ల అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభించడం జరిగిందన్నారు. అలాగే ఇవి గత నెలలో ప్రారంభం అవ్వాల్సి ఉందని, కానీ ఎన్నికల కోడ్ వల్ల రెండో దశలో ఈరోజు ప్రారంభించామన్నారు. అందులో భాగంగా అనకాపల్లిలో అత్యంత ఘనంగా 2 అన్నా క్యాంటీన్స్ ప్రారంభమయ్యాయన్నారు. అలాగే ఈ నెలాఖరులో కూడా మరికొన్ని ప్రారంభమవుతాయని తెలిపారు. నిరుపేదకి 2 పూటల కడుపు నింపాలనే ఉద్దేశంతో ఈ మహత్తర కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారన్నారు. రాష్ట్రంలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఈ కార్యక్రమం చేపట్టినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబుకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, కూటమి నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆశీస్సులతో అన్ని రకాలుగా ఆర్థికంగా రాష్ట్రం ముందుకెళ్లే విధంగా పురోభివృద్ధి చేసే కార్యక్రమాలు జరుగుతాయన్నారు. అలాగే ఇటీవల విజయవాడలో భీకర వరద బీభత్సానికి గురైనప్పుడు సాహసోపేతంగా ఒక సామాన్యుడు తిరిగినట్టు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరిగారని, 74 సంవత్సరాల వయసులో రోజుకి 20 గంటలు శ్రమించి ప్రజలకు అన్ని రకాల సేవలు అందించే వారికి మనోధైర్యం కల్పించారని తెలిపారు. అలాగే కేబినెట్ మీటింగ్లో ఒక నిర్ణయం తీసుకుని వరద బాధితులకు ఆర్థికంగా అన్ని రంగాల్లో ఆదుకున్నారన్నారు. అలాగే రేపటితో చంద్రబాబు నాయుడు పదవి స్వీకారం చేపట్టి 100 రోజులైన సందర్భంగా ఈ నెల 26 వరకు వారోత్సవాలు జరుగుతాయని, ఈ కార్యక్రమంలో కూటమి భాగస్వామ్య నాయకులు ప్రతి గ్రామం, ప్రతి ఇంటికి వెళ్లి పర్యటించి ఈ 100 రోజులు చేసినటువంటి అభివృద్ధిపై ప్రజలకు వివరించడం జరుగుతుందన్నారు. ప్రజల సహకారంతో ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్య ప్రజలు పాల్గొన్నారు.
రోజు కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏవైతే వాగ్దానాలు ఇచ్చాయో ఆ వాగ్దానాలన్నీ కూడా అమలు చేసే ప్రక్రియలో భాగంగా ఈరోజు పేదల వరంగా అన్నా క్యాంటీన్ అనకాపల్లిలో 2 ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుమారు రెండవ దశలో ఒక 70 వరకు ప్రారంభమవుతున్నాయి. మొదటి దశలో కొన్ని ప్రారంభమయ్యాయి గత నెలలో. ఇవి కూడా గత నెలలో ప్రారంభం కావాల్సినటువంటి ఉన్న ఎన్నికల కోడ్ వల్ల ప్రారంభించలేకపోయాం. మళ్ళీ ఈ నెలాఖరు మళ్ళీ కూడా కొన్ని ప్రారంభం అవుతున్నాయి. ఏవైనా సరే పేదలకి, నిరుపేదలకి 2 పూటల భోజనం పెట్టాలనేటువంటి ఒక మహత్తరమైనటువంటి ఆశయంతో ఎన్టీ రామారావు గారు ఏవైతే ఆ రోజున పేదల వరంగా అన్నవరం అని చెప్పి ఎటైతే పెట్టారో అదే విధంగా ఈరోజు పేదలకి వరంగా ఈరోజు 3 పూటల భోజనం ఇచ్చి వారికి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని ఎన్ని ఆర్థిక ఇబ్బందులు రాష్ట్రంలో ఉన్నా చేపట్టే కార్యక్రమం చేసినందుకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా కూటమి భాగస్వామి ఎన్డీఏ భాగస్వాములైనటువంటి ప్రధానమంత్రి గారు వారి తాలూకా ఆశీస్సులతో రాష్ట్రం ముందుకు వెళ్లే విధంగా అన్ని రకాలుగా ఆర్థికంగా అందుకొని ఈ రాష్ట్రాన్ని పురోభివృద్ధి వైపు నడిపించే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ముఖ్యమంత్రి గారు 5 ముఖ్యమైనటువంటి సంతకాలు చేయడం జరిగింది. 5 కూడా ఉద్యోగాలు ఇచ్చే డిఎస్సిలో 16,000 మంది ఉద్యోగ అవకాశాలు కల్పించడం కానీ, పెన్షన్ 4,000 ఇచ్చే కార్యక్రమం కానీ, అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసే కార్యక్రమం కానీ, ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో కూడా చేసి ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రజల ప్రయోజనాలే ముఖ్యంగా అనుకుని ప్రతి కార్యక్రమం చేపట్టాలని, ముఖ్యంగా పోలవరం లాంటి ప్రాజెక్టు, అదేవిధంగా అమరావతి రాజధాని పూర్తి చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో చేస్తున్నారు. ఈ మధ్యనే జరిగినటువంటి ప్రకృతి విలయతాండవం చూసాం. విజయవాడలో ఎప్పుడు కనీ విని ఎరుగునటువంటి వరదలు వచ్చినప్పుడు చాలా సాహసోపేతంగా ఎదుర్కొని ఒక సామాన్య యువకుడు తిరిగినట్టు ముఖ్యమంత్రి గారు 74 సంవత్సరాల వయసులో ఆయన అంత శ్రమకు వచ్చి రోజుకి సుమారు 20 గంటలు ప్రజల్లోనే ఉండి ప్రజలకు అన్ని రకాలైనటువంటి సేవలు చేయడమే కాకుండా ప్రజలకు మనోధైర్యం ఇచ్చి నేనున్నాను మీ కష్టకాలంలో అని చెప్పి అన్ని రంగాల్లో కూడా ఆదుకోవడం అన్నది నిజంగా చరితార్థమైనటువంటి విషయం. అదొకటే కాదు, మొన్ననే కేబినెట్ లో ఒక నిర్ణయం తీసుకొని ఏవైతే వరద నీరు వచ్చి ఉన్నాయో అటువంటి ఇళ్ళకి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి వాళ్ళకి 25,000 ఇవ్వడం అన్నది బహుశా దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి ప్రక్రియ కాలేదు. ఆఖరికి స్కూటర్లు రిపేర్ కానీ ఆటోలు రిపేర్లు వచ్చినా తోపుడు బళ్ళు పోతే పూర్తిగా వాటి కొత్త తోపుడు బళ్ళు ఇవ్వాలని, ఆటోలకు 3,000 అని, రెండు చక్రాలు స్కూటర్లకి 3,000 అని, ఆటోలకు 10,000 అని ఈ విధంగా ఇవ్వటం అన్నది బహుశా నాకు తెలిసి రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇంత ఆర్థిక ప్యాకేజ్ ఇచ్చినటువంటి సందర్భం ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసి రాష్ట్రాన్ని పురోభివృద్ధి వైపు తీసుకెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మరొకసారి నా ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఇటువంటి కార్యక్రమాలు మరిన్నిగా జరుగుతాయనేసి తెలియపరుస్తూ, రేపటితోనే చంద్రబాబు నాయుడు గారు పదవీ స్వీకారం చేసి 100 రోజులు పూర్తిగా వస్తా ఉంది. 100 రోజులు పూర్తయిన సందర్భంలో రేపటి నుంచి 20వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు మీకు వారోత్సవాలు చేయాలనేటువంటి ఆలోచనతోనే ఒక కార్యక్రమం కూటమి భాగస్వాములంతా కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి కూటమి భాగస్వాములు వెళ్ళి అభివృద్ధి కార్యక్రమం ఈ 100 రోజుల్లో చేసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా ప్రజలకు తెలియపరిచి భవిష్యత్తులో చేసే అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రజలకు వివరించాలనేటువంటి ఒక బృహత్తర కార్యక్రమం కూడా తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమం రేపటి నుంచి కూడా జరుగుతుంది. 26వ తారీఖు ఆ కార్యక్రమం పూర్తయ్యే విధంగా రూపకల్పన చేయడం జరిగింది. కాబట్టి వాటికి కూడా కూటమి భాగస్వాములు ప్రజల సహకారంతో ఈ కార్యక్రమం చేయాలనేసి నిన్న జరిగినటువంటి కూటమి సమావేశంలో, ప్రజాప్రతినిధుల సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమం రేపటి నుంచి కూటమి ప్రతినిధులైనటువంటి మనకి పరమేశ్ గారు ఉన్నారు, గోవింద్ గారు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలిపి ప్రజల సహకారంతో ఈ కార్యక్రమం విజయవంతంగా చేయాలనేసి సంకల్పం.
అందరికీ నమస్కారం. గత 2014 నుంచి 19 వరకు ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ ప్రతి పేదవాడికి కడుపు నిండా 5 రూపాయలకే మార్నింగ్ టిఫిన్ గాని, మధ్యాహ్నం భోజనం గాని, రాత్రి భోజనం గాని ఆ రోజు ఈ అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. ఆ రోజు మన అనకాపల్లి నియోజకవర్గంలో 2 క్యాంటీన్లు, ఒకటి రైల్వే స్టేషన్, 2 ఎన్టీఆర్ హాస్పిటల్, రెండు చోట్ల కూడా ప్రారంభించడం జరిగింది. గత 19లో వచ్చిన సైకో ముఖ్యమంత్రి ఆ రోజుల్లో దుర్మార్గులు 2 అన్నా క్యాంటీన్ కూడా తలుపులకు తాళాలు వేశారు. అది ఆయన చేసిన ఘనత. పేదవాడి కడుపు నిండా పట్టిన అన్నం పెద్ద కూడా మనసు ఒప్పలేదు. ఆ రెండింటిలో కూడా తాళాలు వేశారు. మళ్ళీ ఎలక్షన్ ఇచ్చిన హామీ ప్రకారంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, కూటమి నాయకులందరూ ఇచ్చిన హామీల ప్రక్రియలో భాగంగా 100 రోజులు కాకముందే 99వ రోజే ఆల్రెడీ లాస్ట్ మంత్ ప్రతి ఆగస్టు 15 రోజే ప్రతి జిల్లాలో కూడా ప్రారంభించడం జరిగింది. కానీ మనకున్న స్థానిక ఎలక్షన్ కోడ్ వల్ల మన జిల్లా వరకు ఓ నెల రోజులు డిలే అయింది. అందుకే ఈ రోజు మా స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ నాయకత్వంలో అనకాపల్లిలో 2 అన్నా క్యాంటీన్లు, ఒకటి ఎన్టీఆర్ హాస్పిటల్, 2 రైల్వే స్టేషన్ దగ్గర ప్రారంభించడం జరిగింది. ప్రతి పేదవాడికి ఒక ఆదివారం తప్ప ప్రతి రోజు కూడా ఈ క్యాంటీన్ నడుస్తుంది. ఉదయాన్నే మార్నింగ్ 7 కల్లా బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. ఒక రోజు పొంగల్ ఉంటే ఒక రోజు ఇడ్లీ ఉంటుంది, ఒక రోజు ఉప్మా ఉంటుంది. అలాగే ఒక్కొక్క రోజు ఒక రకం. అలాగే మధ్యాహ్నం భోజనం మధ్యాహ్నం భోజనం స్వీట్ ఉంటది, ఒక కర్రీ ఉంటది, సాంబార్ ఉంటది, పెరుగు ఉంటది, పచ్చడి ఉంటది. కడుపు నిండా ఎంత తింటే అంత 5 రూపాయలకే. అది నాణ్యలు పెట్టాలని పెట్టారు 5 రూపాయలు. ప్రతిరోజు కూడా ఇక్కడ కులాలు మతాలు పార్టీలకు అతీతంగా అందరికీ కూడా భోజనం పెడతారు. రేపటి నుంచి వైసీపీ వాళ్ళు వచ్చినా సరే మా ఈ భోజనం అన్నా క్యాంటీన్లో భోజనం చేసే అవకాశాలు కల్పిస్తారని ఈ ప్రక్రియ అందరూ కూడా ప్రోత్సహించాలా, అందరూ కూడా ప్రోత్సహించాలా. మీ మీ జన్మదిన వేడుకల్లో మీరు గ్రాండ్ గా ఇంట్లో చేసుకోవడం కాదు, దీనికి కూడా మీరు ఫండ్స్ మొబిలైజ్ చేయొచ్చు. మీ జన్మదిన వేడుక సందర్భంగా దీనికి కూడా ఆన్లైన్ లో మీ డొనేషన్ కూడా ప్రకటించి ఇక్కడ బయట బోర్డు ఉంటుంది. మీరు కూడా మీ తోచినంత వరకు మీరు కూడా దీనిలో ప్రోత్సహించాలని మా నాయకుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ తరఫున అందరికీ పేరు పేరున ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజానికి అందరూ కూడా ఈ అన్నా క్యాంటీన్ లో ఈ సేవను వినియోగించుకొని అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.